రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా బీసీలకు అంటున్నారు చాలా తప్పది అది చేసే తరం ఆ వ్యక్తికి ఎందుకంటే అసెంబ్లీలో నలభై రెండు పర్సెంట్ బలహీన వర్గాలకు ఇస్తా రిజర్వేషన్స్ అని తీర్మానం ప్రవేశపెట్టి ఆ రోజు ఏమన్నాడు తీర్మానం చేసిన తర్వాత ఈ తీర్మానాన్ని తీసుకెళ్ళి మరి అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి పార్లమెంట్లో ప్రవేశపెడతాం మేము దాన్ని ప్రభుత్వ పరంగా యాక్ట్ తీసుకొస్తామని చెప్పిండు ఎప్పుడైతే కోర్టు తన్నిందో వెనుక నుంచి ఆ భయా హడావిడి చేస్తుంది తప్ప ఆయనకు చేయాలనే ఆలోచన లేదు కేవలం కోర్టు ముందర ప్రజల ముందర హడావిడి తప్ప చేసేది ఏం లేదు నేనేమంటున్నా అంటే ఎప్పుడైతే అఖిలపక్షం తీసుకుపోతా అన్నావు అసెంబ్లీ తీర్మానం చేసుకుని చాలా రోజులు అవుతుంది అప్పటి నుంచి ఇప్పటికే కదా తీసుకోలేదు అప్పటి నుంచి ఇప్పటికే తీసుకెళ్తే ఇప్పటికీ అయిపోతుంది కావచ్చు ఇవాళ ఢిల్లీకి వెళ్తున్నాను డ్రామా ఆడుతున్నాడు అని మనం చేస్తున్నాను ఫార్టీ టూ పర్సెంట్ అవుతుందో ఉందో రిజర్వేషన్ తమిళనాడులో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఎట్లా అది జయలలిత ఉన్నప్పుడు సీఎం గారు పీనా సింహ నగర్ని పట్టుకొని పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి బీసీ రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొచ్చిందాన్ని ఆ పరిస్థితి లేదు ఎప్పుడైతే తీర్మానం చేసిన ముందు జనాభా ఎక్కడైతే ప్రకటించాడు కులగణన కులగణన కూడా తప్పు పట్టింది బీజేపీ పార్టీ కులగణన కూడా తప్పు ఉంది దాన్ని అంగీరించ అంగీకరించాం మేము కులగలం చేస్తామని చెప్పి బీజేపీ అలాంటి సమయంలో నేను చేసిన కులగా ఎవరు పట్టించుకుంటారు వాళ్ళ ముందే మాట మాటిచ్చాం కాబట్టి ప్రజలకు బీజేపీ మరి సాంకేతిక పరంగా చేస్తాం దాన్ని మాత్రం అంగీకరిస్తాం రేవంత్ రెడ్డి చేసిన కులగాలని మేము పట్టించుకోమని చెప్పారు ఇప్పటికి చెప్తున్నా బీసీల జనాభా రేవంత్ రెడ్డి కులగణలో పదహారు లక్షల మంది తీసేసిండ్రు కులకాలలో పదహారు పర్సెంట్ పదహారు లక్షల మందిని బీచ్లను తీసేసి బోసులు మాత్రం పెంచండి ఆయన దాన్ని తప్పుడు కులగలను కాబట్టి దాన్ని ఎవరు అంగీకరించారు అయినా కానీ గవర్నర్ ఆమోదించి ఎవరు కోర్టుకి వెళ్ళకుండా రద్దు కాకపోతే తప్పకుండా మేము పాల్గొంటాం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఈ రాష్ట్రంలో జిల్లా ప్రజలు గెలుచుకుంటాం మేము మండలాలు గెలుచుకుంటాం మాకు ధైర్యం ఉంది ప్రజల వద్దకు వెళ్తాం ప్రజల వద్ద వెళ్ళడానికి మాకు ధైర్యం ఎందుకు ఉందంటే మేము చెప్పిన పనులు చేసినాం మేము వారు చెప్పని పనులు చేయలేదు కాబట్టి ఈ రెండు ఇరవై ఒక్క నెల నుంచి మరి ఈ విధంగా దాన్ని లాగుతున్నాడు తప్ప వారు చేసేది ఉంటే గెలన చేసేలా అది చేసే దమ్ము లేక ప్రజలకు భయపడి చేస్తాడు తప్ప లేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కర్ణాటకలో కూడా ఉంది కర్ణాటకలో ప్రభుత్వం వచ్చి నాలుగేళ్ళు అవుతుంది ఇప్పటి వరకు సర్పంచ్ ఎలక్షన్ లేవు ఎంపీఎస్ లేదు ఎంపీపీ లేదు అదే పరిస్థితుంది ఇంకొక అదే పరిస్థితి కాబోతున్నాయి కాబట్టి రేపు పొద్దున ఒకవేళ ఎలాంటి అడ్డంకులు లేకుండా రిజర్వేషన్ వచ్చి ఎన్నికలు పెడితే తప్పకుండా మేము పాల్గొంటాం సిక్స్టీ పర్సెంట్ సెట్మెంట్ తప్పకుండా గెలుస్తాం ఆ ధైర్యం మాకుంది రైట్ థ్యాంక్ యూ